Welcome to fact check. నేను వైష్ణవి. perni nani అనబడే పేర్ని వెంకట్రామయ్య, ఆయన భార్య జయసుధ, ఆయన కుమారుడు కృష్ణమూర్తి కనిపించటం లేదు. వారం రోజుల నుంచి బందర్లోని ఆయన ఇంటికి తాళం వేసింది. అయితే పౌర సరఫరాల శాఖ అధికారులు ఫోన్లు చేస్తే కలవట్లేదు. పోలీసులు ఎక్కడున్నారో అని ట్రేస్ చేస్తే దొరకటం లేదు. ప్రముఖ ఫ్యామిలీలా అదృశ్యం కావటం చిన్న విషయమేం కాదు. అందుకే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేస్తున్నారు పోలీసులు. ఇంతకీ వారు ఎందుకు పరారయ్యారో తెలుసుకునే ముందు అధికారంలో ఉన్నప్పుడు అయ్యగార్ల ప్రవర్తన ఎలా ఉండేదో గుర్తు చేసుకుందాం. పవన్ కళ్యాణ్ తన వ్యక్తిగత జీవితంపై పదే పదే విమర్శలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డిపై ఓసారి తీవ్రంగా విరుచుకుపడ్డారు. విధానాల ప్రకారం మాట్లాడాలి కానీ వ్యక్తిగతంగా వస్తారా అని కూడా ప్రశ్నించారు. అయితే వైసీపీ నేతలు తనపై అలాంటి వ్యాఖ్యలు చేస్తే చెప్పుతో సమాధానం చెబుతానన్నారు. మరి దానికి perni nani తెరపైకొచ్చి నేరుగా చెప్పు చూపించి ఎన్నో ఘోరమైన మాటలు మాట్లాడారు. ఇదొక్కటి కాదు, ఇలాంటివి వందుంటాయి. అంతగా పవన్ వ్యక్తిగతంగా దాడి చేశారు. అయితే పవన్ని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి జగన్ వాడుకున్న ఆయుధమే perni nani. ఇప్పుడు ఈ perni nani అధికారం పోయేసరికి తాను చేసిన అక్రమాలు, అవినీతి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక పరారయ్యారు. అయితే బియ్యం స్కామ్లో ఆయన పాత్ర కూడా కీలకంగా మారింది. తన భార్య పేరుతో గోడౌన్లు నిర్మించి అందులో పౌర సరఫరాల శాఖ బియ్యం పెట్టించి వాటిని కొట్టేశారు. మళ్ళీ వైసీపీ గెలిచుంటే ఎవ్వరూ అడిగేవారు కాదేమో. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారడం వల్ల మొత్తం బయటపడింది. దీంతో తన భార్యను ఎక్కడ అరెస్ట్ చేస్తారో అన్న భయంతో ఆయన భార్యను, ఎన్నికల్లో పోటీ చేసిన కుమారుడి కిట్టును తీసుకొని పరారయ్యారని చెప్తున్నారు. తన గోడౌన్లోని బియ్యం మాయమైతే ఆయన పారిపోవాల్సిన పనేం లేదు. ప్రభుత్వంతో కానీ పౌర సరఫరాల శాఖతో కానీ పద్ధతిగా మాట్లాడి పరిష్కారం చూసుకోవచ్చు. పారిపోవటం ఎందుకు? ఎందుకంటే ఆయన నాడు అలా ప్రవర్తించారు కాబట్టి నేడు అధికారంలో ఉన్నవాళ్ళు క్షమించే ప్రశ్నే ఉండదు అన్న భయంతో పారిపోయారు. అంటే తాను తప్పు చేశానని ఆయనకి బాగా తెలుసు. తెలిసి కూడా తప్పు చేసి ఇప్పుడు పారిపోవటం లీడర్ల లక్షణం కాదు. perni nani ఇంతలా భయపడటానికి మరో కారణం కొల్లు రవీంద్ర. ఆయన్ని కుట్రపూరితంగా హత్య కేసులో ఇరికించి జైలుకి పంపటం. అంతకుముందు 10 ఏళ్లు కొల్లు రవీంద్ర మంత్రిగా ఉన్న మచిలీపట్నంలో వైసీపీ కార్యకర్తలు perni nani ధైర్యంగా రాజకీయాలు చేశారు. తప్పుడు కేసులు పెట్టలేదు. కానీ perni nani మాత్రం ఆయనపై తప్పుడు హత్య కేసు పెట్టి జైలుకి పంపించారు. మరిప్పుడు కూటమి ఊరుకుంటుందా? అందుకే పరారవ్వాల్సి వచ్చింది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే అధికారం ఉందని మిడిసిపడకూడదు అని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.